నమస్కారములు. ఇందిరమ్మ ఇల్లులో కొన్ని మార్పులు అనేవి కూడా జరుగుతున్నాయన్నమాట. అయితే ఇప్పటికే చాలామందికి పెండింగ్ సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటివరకు అయితే ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అనేది అయితే ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో కీలక మార్పులు అయితే జరుగుతున్నాయన్నమాట. మార్పులు కూడా చేసినట్లయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి చాలామందికి అయితే ఎంపీడీఓ పెండింగ్ సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఇతర పెండింగ్ సంబంధించి కానివ్వచ్చు, ఇలా ఎవరికైతే వస్తున్నాయో వీరందరికీ కూడా మార్పులు అనేవి కూడా జరుగుతున్నాయన్నమాట. ఎంపీడీఓ పెండింగ్ సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటికే చూసుకున్నట్టయితే వీళ్ళందరికీ కూడా GMF pendings అనేది అయితే ఇలా స్క్రీన్ మీద వచ్చేసి కూడా అప్డేట్ అయితే కావడం అయితే జరుగుతుంది. మీ యొక్క అప్లికేషన్లో కూడా స్టేటస్లో వచ్చేసి కూడా వ్యూ ఆప్షన్లో చెక్ చేసుకున్నట్లయితే మరిన్ని వివరాలు అనేది తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లుల పథకానికి సంబంధించి ఉపాధి హామీ పథకంతో అనుసంధానం చేస్తూ పంచాయతీరాజ్ అయితే ఈ యొక్క చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో, ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క పనులు అనేవి కూడా కొంచెం ఈ యొక్క అంటే పనులు ఏవైతే ఇల్లులు ఇప్పటికే చూసుకున్నట్టయితే ప్రారంభించారో ఈ యొక్క పనులన్నీ కూడా ఇవన్నీ కూడా కొనసాగుతాయి అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ చూసుకున్నట్టయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ యొక్క అంటే ఇప్పటి వరకు ఈ యొక్క అప్లికేషన్లో వీళ్ళందరికీ కూడా కొన్ని మార్పులు అనేవి అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో ఈ యొక్క మార్పులు అనేవి మళ్ళీ చూసుకున్నట్టయితే ఎన్నికల తర్వాత కూడా పునఃప్రారంభం అనేది కూడా పనులు అనేవి కూడా అవుతున్నాయి అన్నమాట, ఖచ్చితంగా అవుతాయి. సో ఓకే, మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ అయితే ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు ఇంటి నిర్మాణ పనులతో మినహా ఈ యొక్క ఇతర ఉపాధి హామీల పనులను కూడా కేటాయించననేది చేరదని అయితే స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాయి. అయితే ఇప్పటికే సెప్టెంబర్ 15న వచ్చిన ఆదేశాల మేరకు అధికారులు అయితే పరిశీలించగా చాలామంది లబ్ధిదారులకు ఇప్పటికే జాబ్ కార్డులు ఉన్నట్లు తేలింది. జాబ్ కార్డు లేని వారు దరఖాస్తు చేసుకుంటే వెంటనే అయితే ఆమోదించేలా చర్యలు అయితే తీసుకుంటారు. కొత్తగా పెళ్ళైన మహిళలు కానివ్వచ్చు, ఇల్లు మంజూరు అయితే అప్పటికప్పుడు ఎంపీడీఓ ద్వారా జాబ్ కార్డు అయితే జారీ చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లయితే తెలుస్తుందన్నమాట. ఇప్పటికే చాలామందికి అయితే ఎంపీడీఓ పెండింగ్స్ వచ్చిన వారందరికీ కానివ్వచ్చు, అలాగే ఫస్ట్ స్టేజ్ అంటే ఫస్ట్ స్టేజ్ యొక్క పేమెంట్లో ఉన్న వారందరికీ కూడా పెండింగ్ సంబంధించి కూడా క్లియర్ అనేవి కూడా కావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇప్పటి వరకు మీ యొక్క వ్యూ ఆప్షన్లో ఎలాంటి సమస్యలు అనేవి ఎదుర్కొంటున్నారు దానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. సో ఇంకా చూసుకున్నట్టయితే ఎన్నికలు ఉన్నాయన్నమాట. సో ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి కూడా మనకు పనులు అనేవి కూడా నిలిపివేయనట్లయితే తెలుస్తుంది అనమాట, ఆపివేస్తారు. సో మరలా ఎప్పుడు ప్రారంభిస్తారంటే మళ్ళీ పునః ప్రారంభం చూసుకున్నట్టయితే మరలా ఈ యొక్క ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ యొక్క సర్పంచ్ ఎన్నికల తర్వాత చూసుకున్నట్టయితే మళ్ళీ పునః ప్రారంభం కూడా కావడం అయితే జరుగుతున్నాయి అన్నమాట పనులకు సంబంధించి కూడా. సో ఇప్పటికే ఆన్లైన్లో చాలామందికి అయితే అప్డేట్ అయితే కావడం అయితే జరుగుతుంది అనమాట. అధికారులకు కూడా వేగవంతంగా పనులు అనేవి కూడా పూర్తి చేయాలని అయితే ప్రజలందరూ కూడా ఇబ్బందులు గురి కావద్దని అయితే ఆదేశాలు అయితే అధికారులకు అయితే ఈ యొక్క చూసుకున్నట్టయితే ఎంపీడీఓ అధికారులకు కానివ్వచ్చు, అందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. జాగ్రత్త పరిశీలన వచ్చేసి కూడా జాగ్రత్త పరిశీలించాలి ఖచ్చితంగా. ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క చూసుకున్నట్టయితే ఇల్లుల కోసం ఎదురు చూస్తున్నారో మీ అందరికీ కూడా ఈ యొక్క మరలా ఈ యొక్క పనులు అనేవి కూడా ఎలక్షన్స్ తర్వాతనే వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ప్రతి ఒక్కరైతే తెలియజేయగలరన్నమాట. సో ఓకే, అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే పనులు అనేవి కూడా పునఃప్రారంభం వచ్చేసి కూడా మళ్ళీ ఈ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ పనులు అనేవి కూడా స్టార్ట్ అవుతాయి. సో అప్పటి వరకు అయితే అందరూ కూడా వేచి ఉండండి. సో ఇప్పటి వరకు బిఎల్ స్టేజ్ కానివ్వచ్చు, అలాగే ఈ అప్రూవల్ కానివ్వచ్చు, కలెక్టర్ పెండింగ్స్ సంబంధించి కానివ్వచ్చు, మరిన్ని వివరాలు అనేవి కూడా తెలియజేయగలరన్నమాట. ప్రతి ఒక్కరైతే మీ యొక్క అప్లికేషన్ వ్యూ స్టేటస్లో ఎలా కనిపిస్తుంది, అలాగే మీ యొక్క ఇల్లు అనేవి కూడా ప్రారంభమయ్యాయా లేదా అనేది కూడా ప్రతి ఒక్కరైతే బేస్మెంట్ లెవెల్ వరకు కూడా అయిన తర్వాత పేమెంట్ పడని వారు అందరూ కూడా తప్పకుండా అయితే తెలియజేయగలరన్నమాట. మొదటిసారిగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకున్నట్లయితే మేము ఎప్పటికప్పుడైతే ఎల్లప్పుడైతే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా జారీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఓకే, అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ కలుసుకుందాం.